హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎప్పుడో ఎప్పుడని చూస్తున్నారా మంచి డూప్లెక్స్ హౌస్ వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నట్లు అయితే మన ఛానల్ని మరింతగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్లో డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి సేల్కి లేదా కన్స్ట్రక్షన్ మీ యొక్క ఆర్డర్తో చేసి ఇవ్వబడును. ఓకే, ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే ఇది మనకి డూప్లెక్స్ అండి. చూడండి, మంచి ఎలివేషన్. మనకి ఇవి రెండు వేకెన్సీస్ ఉన్నాయండి డూప్లెక్స్ హౌస్. మనకి ఒక కార్ పార్కింగ్, హాలు, కిచెను, పైన రెండు బెడ్రూమ్స్ వస్తాయండి. మనకి బాల్కనీ కూడా ఉంది. దేనికి కాంప్రమైజ్ కావసరం లేదు. మీకు మంచి మంచి హౌసెస్ మన ఛానల్లో ఉన్నవి. వెరిఫై చేసుకొని మీకు ఏ హౌస్ నచ్చితే ఆ హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో డూప్లెక్స్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి సేల్కి అందుబాటు ధరల్లో ఉన్నవి. లేదు మీ యొక్క ఆర్డర్తో కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును. ఓకే, ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ చాలా మంచిగా ఉంది. మీకు నచ్చిన పెయింటింగ్స్ కూడా వేసి ఇవ్వబడును. ఓకే, ఇది మనకి కార్ పార్కింగ్ వస్తుంది. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంది. ఫ్రంట్ మనకి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. ఇది ఇండివిజువల్ బోర్ అండి. ఇక్కడ ఇండివిజువల్ బోర్ ఉంటుంది ప్రతి హౌస్కి. ఇక్కడ మనకి ఓపెన్ బాత్రూమ్ ఇచ్చాం. అవుటర్స్ ఎవరైనా ఇక్కడ నుండి ఇలా క్లీన్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇదంతా మనకి కార్ పార్కింగ్ వస్తుంది. ఇక్కడ మనకి ఓపెన్ బాత్రూమ్ ఇచ్చాం, ఇండియన్. చూడండి, ఫ్రంట్ మనకి కార్ పార్కింగ్ ముందు కూడా మనకి ఫాల్ సీలింగ్ పుట్టి వేసి ఇచ్చాం. ఇది మా నార్త్ ఎంట్రన్స్, ఈస్ట్ దువ్వారం గల ప్లేస్ అండి. ఇది ఇదంతా మనకి టేక్ ద్వారం వస్తుంది. టేక్ డోరు, టేక్ దువ్వారం వస్తుంది. ఇదంతా మనకి హాల్ వస్తుంది. చూడండి, మంచి నీట్గా పుట్టి, ఫాల్ సీలింగ్, మంచి డిజైన్స్ వేసి ఇచ్చాం. ఇదంతా మనకి హాల్ వస్తుంది. హాల్ సైజు మనకి పద్దెనిమిది పద్నాలుగు వస్తుందండి హాల్ సైజు. మనకి కిటికీస్ యూపీవీసీ కిటికీస్ వస్తాయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఏమైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయవలసిందిగా, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీ ముందుకు ప్రత్యక్షం అవుతుంది కావున. ఓకే, ఆ కిచెన్లోకి వెళ్దాం. ఇదంతా మనకి కిచెన్ పార్ట్ వస్తుంది. చూడండి, చాలా పెద్దగా లెంతీగా ఉంది. పైన సామాగ్రి పెట్టుకోవడానికి ఒక అటక టైపులో కబోర్డ్ కూడా ఇచ్చాం. చూడండి, చాలా పెద్దగా లెంతీగా ఉంది కిచెన్ పార్ట్ కూడా. ఇది మనకి డూప్లెక్స్ హౌస్ వస్తుందండి. ఇదంతా హాలు, ఇప్పటివరకు కిచెను, పైన టూ బిహెచ్కే వస్తుందండి. అతి తక్కువ బడ్జెట్లో మీకు వుడా ఫ్లాట్స్, రెడ్ శాండిల్ ఫ్లాట్స్ కావాలనుకుంటే మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో వుడా ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్ సేల్కు అందుబాటు ధరల్లో ఉన్నవి.
ఇదంతా మనకి కార్ పార్కింగు. ఇక్కడ మనకి కిచెను. ఇదంతా మనకి హాలు. హాల్ సైజు మనకి పద్దెనిమిది పద్నాలుగు వస్తుంది. చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. మనకి స్టెప్స్ ఎక్కుతాం. స్టెప్స్ మంచి టైల్స్ వేసి ఇచ్చాం. ఎస్ఎస్ స్టీల్ పైప్స్ కూడా ఇచ్చాం. ఇవే కాకుండా మనకి తగరపువలస, రేవిడి, పైడిభీమవరం, కొత్తవలస, సుజాత నగర్, అనంతపురం, భీమిలి, భోగాపురం సరౌండింగ్ ఏరియాలో ఉడా ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్ సేల్కి అతి తక్కువ బడ్జెట్లో లోన్ సదుపాయంతో ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి షేర్ చేయవలసిందిగా మా నెంబర్ స్క్రీన్పై ఉన్న మా నెంబర్కి కాల్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. ఓకే, మేజర్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది. చూడండి, ఇదంతా మనకి ఇది మేజర్ బెడ్రూమ్ మనకి పదమూడు పన్నెండు వస్తుందండి సైజు. కిటికీస్ యూపీఎస్ కిటికీస్ వస్తాయి. దోమతెరలకి ఆ విధంగా కూడా అడ్డే విధంగా మనకి యూపీఎస్ కిటికీస్ ఏర్పాటు చేసాం. అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇదంతా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వెస్టర్న్ వస్తుంది. చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. ఇది మేజర్ బెడ్రూమ్ వస్తుంది. నార్త్ ఈస్ట్ దువ్వారం గల మనకి ఈ హౌస్ అండి. ఇది డూప్లెక్స్ హౌస్. ఇది ఈ హౌస్ మనకి సెవెంటీ స్క్వేర్ యార్డ్లో మనకి కన్స్ట్రక్షన్ చేసాం. ఈ హౌస్ యొక్క ధర మనకి నలభై రెండు లక్షలు పడుతుంది, తగ్గుతుంది. ఓకే, సెకండ్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. చూడండి, చాలా పెద్దగా ఉంది. ఈ సైజు బెడ్రూమ్ యొక్క సైజు మనకి పదకొండు పన్నెండు వస్తుందండి. ఇది చూడండి, ఇది మనకి అటాచ్డ్ బాత్రూము వెస్ట్రన్ వస్తుంది. చాలా పెద్దగా లెంత్గా ఉన్నవి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాం. మనకి మన ఛానల్లో చాలా హౌసెస్ ఉన్నాయి. వెరిఫై చేసుకుని మీకు నచ్చిన హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా. వడా ఫ్లాట్స్ కూడా ఉన్నాయి మనకి. తగరపువలస, రేవిడి, పైడిబార్, కొత్తవలస అన్ని ఏరియాల్లో మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నవి. ఇది మనకి బాల్కనీ వస్తుంది. ఇదంతా చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంది. పుట్టి, పాల్ సీలింగ్ టోటల్ వర్క్ అయిపోయింది. Ready to move house. North దువ్వారం east దువ్వారం గల హౌస్ అండి ఇది. డూప్లెక్స్ హౌస్ అతి తక్కువ బడ్జెట్లో ఛాలెంజ్ అండి. ఇంత తక్కువ బడ్జెట్లో మనకి వైజాగ్, విజయనగరం సరౌండింగ్ ఏరియాలో డూప్లెక్స్ హౌస్ ఇంత తక్కువ బడ్జెట్లో ఎవరు ఎవరు మన ఛానల్లో ఈ డూప్లెక్స్ హౌస్ ఉన్నది. మీరు కావాలనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఉపయోగపడుతుందంటే వారికి షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇప్పటివరకు మనకి సెకండ్ టూ బెడ్రూమ్ చూస్తాం, అటాచ్డ్ బాత్రూమ్ చూస్తాం, పైన టెర్రస్ చూద్దాం. స్టెప్స్కి మనకి ఎస్ఎస్ స్టీల్ పైప్స్ ఇచ్చి ఇచ్చాం. మనకి ఇది బీమ్స్ మనకి సిక్స్టీన్లు వాడామండి. పైన మరొక ఫ్లోర్ వేసుకోవచ్చు కావాలనుకుంటే. లోన్ మనకి దగ్గర దగ్గర ముప్పై లక్షల వరకు వస్తుందండి.
ఈ హౌస్ యొక్క ధర నలభై రెండు లక్షలు మాత్రమే. అతి తక్కువ ధరలో డూప్లెక్స్ హౌస్ ఇది. ఇది వైజాగ్కి వైజాగ్ ఎన్ఏడికి కరెక్ట్గా ఒక పదిహేను కిలోమీటర్లు వస్తుందండి. మరిన్ని డీటెయిల్స్ కోసం మా స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. మంచి హౌసెస్ ఉన్నవి, ఉడా ఫ్లాట్స్ కూడా ఉన్నవి. Thank you for watching. Me K R Babu real estate.